చేస్తున్నాడు. కుటుంబాలకు ఉపవాసం ఉండటం చాలా ప్రాముఖ్యమైనది. కుటుంబం కలిసి ఉపవాస ప్రార్థన చేసిన రోజున ఆ కుటుంబంలో దైవ శక్తి ఉంటుంది చూడండి. యజమాని దగ్గర నుండి పిల్లల వరకు ఉపవాసం ఉండి, దేవా మా కుటుంబాన్ని మార్చేయ్యా, మా కుటుంబ స్థితిని మార్చు ప్రభా, మా కుటుంబంలో విడుదల దయచేయ్యా, మాకున్న ఈ బంధకాలు విడిపించేయ్యా, మాకున్న ఈ అప్పుల్ని తీర్చేయ్యా. ఆ కుటుంబం కానీ ప్రార్థన చేయగలిగితే నిశ్చయంగా చెప్తున్నా, రాసి పెట్టుకోండి కావాలంటే. ఆ కుటుంబం చెప్తున్నాం ఏంటి తెలుసా? నువ్వు మా రాజేసయ్యా, నువ్వు మా రాజుదేవా, ఈ కుటుంబానికి దిక్కు నీవేనయ్యా, నీ పాదాల దగ్గర తగ్గించుకుంటూ వస్తున్నామయ్యా అంటే నిశ్చయంగా అద్భుత కార్యాన్ని జరిగిస్తాడు దేవుడు. దీనులకి దగ్గర ఉంటాడంట, దీనుల్ని హెచ్చిస్తాడంట, గర్విష్ఠులను అణగదొక్కుతాడంట. సో ఈ మాట జ్ఞాపకం చేసుకుందాం. ఉపవాసం అన్న ప్రతిసారి దేవునికి దగ్గరగా చేరే అవకాశం ఉంటుంది. కానీ ఉపవాసం